హాయ్ అండి, welcome to our channel. ఈరోజు చేయబోయే రెసిపీ Gunta ponganalu. వీటిని చాలా తక్కువ సమయంలో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ దోశ బ్యాటర్ని ముందు రోజు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. దీంట్లో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, రెండు స్పూన్ల పచ్చిమిరపకాయ ముక్కలు, పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలండి. అంతా మిక్స్ అయ్యేటట్లు. ముందుగా స్టవ్ని వెలిగించి దీనిపై గుంట పొంగనాల పెనాన్ని పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలండి. తర్వాత ప్రతి గుంటలోనూ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్ని కొద్దిగా జస్ట్ వెళ్తూ ఉండేటట్లు వేసుకోవాలి. ఎందుకంటే ఇది మిశ్రమం పైకి పొంగి కలివకన్నా ఉంటుంది, కలిసిపోకన్నా. ఇలా అన్నింటిలోని వేసుకొని మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత చూడండి పైకి ఎంత చక్కగా పొంగాయో. వీటిని ఈ స్టిక్ సహాయంతో కానీ లేదంటే ఒక స్పూన్ సహాయంతో కానీ అన్నిటినీ తిరగపెట్టుకోవాలండి. తర్వాత పైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టవలసిన అవసరం లేదు. మనకు కావాల్సిన Gunta ponganalu రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.